నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. Iron stands పెట్టడం మంచిదా, పెట్టకపోవడం మంచిదా, పెడితే ఎలాంటివి పెట్టాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. మనము ఇంతకు ముందు వీడియో చేశాం కదా, 1 year back నేను ఆన్లైన్లో కొన్ని iron stands తెప్పించానండి. అవి అసలు ఎంత సన్నగా ఉన్నాయంటే ఫస్ట్ బాల్కనీలో పెట్టుకోవడానికైతే పర్వాలేదు, బాగానే ఉన్నాయి. 1 year వరకు అయితే బాగానే ఉన్నాయండి. ఇంతకు ముందువి అంత బాగాలేవండి. ఇప్పుడైతే నేను ప్లాస్టిక్ సెంటర్ నుంచి కొన్ని iron stands అయితే తెప్పించాను, వృక్షవేద వాళ్ళది. అసలు నిజంగా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయంటే ఇప్పుడు మీకు నేను ఇంతకు ముందు ఆన్లైన్లో తీసుకున్న వాటికి వీటికి వేరియేషన్ రెండింటికి కలిపి చూపిస్తాను. ఎంత డిఫరెన్స్ ఉందంటే ఇప్పుడు ఇంతకు ముందు తెచ్చుకున్నవి ఆన్లైన్లో అవి సన్నగా ఉండడం వల్ల ఏమైందంటే, అంటే 1 year అయిపోయింది కదా, తుప్పు పట్టిపోవడము, వెయిట్ ఎక్కువగా ఉన్నటువంటి టబ్స్ అవి పెట్టినప్పుడు అవి విరిగిపోవడం అలా జరిగాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా, వృక్షవేద వాళ్ళ ప్లాస్టిక్ సెంటర్ నుంచి అయితే కొన్ని stands తెప్పించాను. 3 feet, 4 feet, తర్వాత 5 feet, అంటే మనకు ఎంత లెంత్ పొడవు కావాలో అంత సైజ్ అన్ని ఉంటాయి. అలాగే 8 ఇంచ్ పార్ట్స్ ఉంటాయి కదా మన దగ్గర, అవి పెట్టుకోవడానికి కూడా అంటే స్టార్టింగ్ రేట్ వచ్చేసి 39 రూపీస్ నుంచి వీళ్ళ దగ్గర stands ఉంటాయి. ఎంత స్ట్రాంగ్ ఉన్నాయంటే అంత బాగున్నాయి. సైజ్ వచ్చేసి చెప్పాను కదా, మనకు చిన్న 8 ఇంచ్ పార్ట్ పెట్టుకునే దగ్గర నుంచి పండ్ల మొక్కలు పెట్టుకుంటాం కదా, పెద్ద పెద్ద డ్రమ్స్, అంత సైజు పెట్టుకునే అంత stands కూడా వీళ్ళ దగ్గర అయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఆ stands నేను తెప్పించాను కదా, వాళ్ళు ఎలా ప్యాకింగ్ చేసి పంపించారు చూద్దాము. నేను కిందే ఓపెన్ చేశానండి, ఎందుకంటే అవంతా వెయిట్, చాలా వెయిట్ ఉన్నాయి. అవి అంతా కూడా పైకి తీసుకురావడము, మనకు మొక్కలంతా అడ్డం ఉంటాయి కదా, కాబట్టి నేను కిందే ఓపెన్ చేసి ప్యాకింగ్ అంతా వాటిని మీకు చూపించి తర్వాత పైకి అయితే తీసుకొస్తాను. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా అండి, ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తారు. మనకు అంటే మీరు ఎక్కువ stands అవి తీసుకున్నారంటే కార్గోలో పంపిస్తారు. మళ్ళీ కార్గో అంటే ఏంటి అని అడగండి, బస్సులో మీకు మీ దగ్గరలో ఉన్న ఏరియాలలో మీకు బస్ స్టాండ్ ఎక్కడ ఉందో అక్కడికి కూడా వాళ్ళు కార్గోలో పంపించేస్తారు. నేనైతే 3 feet, 4 feet, 5 feet అండి, అన్ని రెండు రెండు stands అయితే ఆర్డర్ చేసుకున్నాను. మనకు ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది. ఎంత బాగుందో చూసారు కదా ప్యాకింగ్ అయితే ఇలాగా. అంటే మనకు కార్గోలో వచ్చినప్పుడు వాళ్ళు ఎలా అంటే అలా పడేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు అవి కొన్ని కొన్ని ఇరిగిపోతూ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. అలా డ్యామేజ్ కాకుండా ఉండడం కోసం సేఫ్ ప్యాకింగ్ అండి, చాలా నీట్గా ప్యాకింగ్ ఉంది. దీని తర్వాత లోపలండి, ఈ ప్యాకింగ్ ఓపెన్ చేసిన తర్వాత లోపల కార్డ్ బోర్డ్స్ ఉంటాయి కదా, ఆ కార్డ్ బోర్డ్స్తో కూడా మొత్తము నీట్గా రౌండ్గా ప్యాకింగ్ చేశారు. మనము అంత దూరం నుంచి ఆర్డర్ పెట్టుకుంటున్నాం కదా, ఒకవేళ stands అవి విరిగిపోతాయేమో అన్న బాధే మీకు అవసరం లేదండి. ప్యాకింగ్ అయితే అంత నీట్గా ఉంది, ఎక్కడా కూడా మీకు stands డ్యామేజ్ అవ్వడం కానీ విరిగిపోవడం కానీ అలాంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. అంత సేఫ్ ప్యాకింగ్. చూసారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి. నిజంగా నేను ఇంత స్ట్రాంగ్గా ఉంటాయి అనుకోలేదండి, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా నేను ఇంత స్ట్రాంగ్గా ఉన్న stands అయితే నా terrace garden నేను వాడలేదు. అన్నీ కూడా నార్మల్ స్టాండ్సే వాడేదాన్ని. ఈ స్టాండ్ వచ్చేసి 5 ఫీట్ అండి, చాలా పొడవుగా ఉంది, స్ట్రాంగ్గా కూడా ఉంది. 5 ఫీట్ స్టాండ్, 5 ఫీట్వి 2 stands, అలాగే 4 ఫీటు 2 stands, 3 ఫీటు 2 stands, ఇలాగా అన్ని రెండు రెండు అయితే ఫస్ట్ తెప్పించుకున్నాను. అంటే ఫస్ట్ మనం ఏదైనా సరే తెప్పించుకోవాలి అంటే కొన్ని తెప్పించుకొని అవి బాగుంటాయి కదా మళ్ళీ మళ్ళీ తెప్పించుకుంటాము. నేనైతే ఇంకా ఎప్పుడు కూడా వీళ్ళ దగ్గరే తీసుకుంటానండి. నాకైతే అంత బాగా నచ్చాయి stands. వీళ్ళ లోగో కూడా ఉందండి, వృక్షవేద అని. ఇప్పుడు terrace garden చేసే వాళ్ళంతా కొంచెం ఏజ్ అయిన వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు వంగలేకపోవడము, అంటే కింద హైట్ తక్కువగా ఉంటే వంగడము వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది కదా, వాళ్ళ కోసం కూడా చాలా హైట్ ఉండే stands, డబుల్ స్టెప్, అలాగే త్రిబుల్ స్టెప్స్, హ్యాంగింగ్ పార్ట్స్, ఇలాగా అన్ని రకాల terrace garden కి సంబంధించిన అన్ని ఉన్నాయండి వీళ్ళ దగ్గర అయితే. చూస్తున్నా మీ terrace garden లో మొక్కల్ని బట్టి అండి, మీకు తక్కువ మొక్కలు ఉంటే ఫస్ట్ కొన్ని stands తెప్పించుకోండి, తర్వాత మళ్ళీ కొన్ని మీకు నచ్చితే మళ్ళీ తెప్పించుకోండి. ఇవి ఇంతకు ముందు మనం ఆన్లైన్ లో తెప్పించానని చెప్పాను కదా, చూసారు కదా అసలు ఎంత సన్నగా ఉందో. ఇక్కడ కూడా మనకి ఈ లెంత్ చాలా తక్కువ ఉంది. ఇది తక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ చూసారు కదా, ఇది ఈ మధ్యలో ఇవి సన్నగా ఉండడం వల్ల ఈ వెయిట్ కి ఇవి ఆగాలని వీళ్ళు మధ్య మధ్యలో అంతా కూడా ఇలాగా మనకు సపోర్ట్ ఇచ్చారు. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ క్లీన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది అండి, ఎంత చిన్న తక్కువ ప్లేస్ ఉందో. అందువల్ల నాకేమైందంటే మంత్లీ ఒకసారి ఈ పార్ట్స్ అన్ని దింపడము, ఈ స్టాండ్ పక్కకు జరుపుకోవడము, మళ్ళీ కింద క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవడం, ఇలాంటి ప్రాబ్లం వల్ల ఇప్పుడైతే నేను వాళ్ళ దగ్గర stands తెప్పించాను. ఇప్పుడు చూసారు కదా, ఈ స్టాండ్ అయితే నేను తెప్పించాను. అసలు క్లీన్ చేసుకోవడానికి ఎంత బాగుంది అసలు. దీనికి దీనికి చూడండి, ఈ ఒక్క ఇక్కడ మనకు ఈ ఒక్క రాడ్ ఉంది కదా, ఈ ఒక్క రాడ్ అంతా దీనంతా వెయిట్ ఉంటుంది, ఆ విధంగా ఉంది. ఇదైతే అంత స్ట్రాంగ్ ఉంది వాళ్ళది. అసలు నిజంగా ఎంత స్ట్రాంగ్ ఉందంటే అంత స్ట్రాంగ్ ఉందండి. మనము బట్టలు కొనేటప్పుడు ఏ విధంగా అయితే బ్రాండెడ్ కావాలి, ఎక్కువ రోజులు ఉంటాయి అని చెప్పేసి మనము కొంచెం ఎక్కువ అమౌంట్ పెట్టుకుంటాం కదా, సేమ్ అంతే అండి. మీరు రేటు చూసుకున్నారంటే మనం ఆన్లైన్లో తక్కువగా ఉంది, లేదంటే 1000 రూపీస్కి మనకు 10 వస్తాయి అని అలా తీసుకున్నామంటే అవి 1 ఇయర్ లోపే పోతాయి, మళ్ళీ మళ్ళీ మనము కొనాల్సి ఉంటుంది. ఇదైతే మీకు ఒక్కసారి కొంటే చాలండి, చాలా సంవత్సరాల వరకు. ఒకవేళ మీకు ఈ కలర్ పోయిందంటే ఇది పైన పెయింట్ వేసుకోవడం తప్ప ఇది ఈ స్టాండ్ పోయే అవసరం అంటూ ఉండదు. చూసారు ఎంత స్ట్రాంగ్ ఉందో. ఇక్కడ మనకు సపోర్ట్ కోసము అంటే కింద బాగా సపోర్టింగ్ కోసము ఇక్కడ ఇవి ఇచ్చారు. చాలా స్ట్రాంగ్ గా ఉంది ఇవైతే. చాలా మంది అండి టెర్రస్ మీద ఇటుకలు పెడుతూ ఉంటారు. అంటే పాట్ల కింద వాటర్ పోసినప్పుడు కింద ఆగకూడదు అనేసి ఇటుకరాళ్ళు పెడుతూ ఉంటారు కదా. మీరు డైరెక్ట్ గా పాటు పెట్టడం కంటే కూడా ఈ ఇటుకరాళ్ళు పెట్టడం వల్ల ఇంకా చాలా ప్రాబ్లం అండి. ఎందుకంటారా, ఇప్పుడు మనం పాటు పెట్టినప్పుడు వాటర్ పోస్తాం కదా, అది లీక్ అయ్యి ఆ కింద వరకే ఉంటుంది. మీరేమనుకుంటారు, అటు ఇటు ఇటుకరాళ్ళు పెట్టి మనం పాటు పెట్టామంటే ఆ వాటర్ అక్కడ ఆగదనుకుని చాలా మంది ఇటుకలు సిమెంట్ రాళ్ళు అవి పెట్టి అలా పెడుతూ ఉంటారు కదా. అప్పుడు మీరు గమనించారా లేదో ఒకసారి ఆ ఇటుకలు తీసి చూడండి, వాటి కింద ఎంత చెమ్మ ఉంటుందంటే దానివల్ల స్లాబ్ కి చాలా ప్రాబ్లం అండి. మీరు ఎప్పుడు కూడా చాలా మంది చేసే తప్పు అంటే టెర్రస్ మీద మొత్తం కూడా కింద డైరెక్ట్ గా పెట్టేస్తూ ఉంటారు. కొంతమంది అయితే టెర్రస్ మీద మొక్కలు పెట్టాలి అంటే వాటర్ ఆగుతుందేమో అని భయపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇదైతే చాలా బెస్ట్ stands అండి. మీరు ఖచ్చితంగా అయితే ఈ stands వాళ్ళ దగ్గర తీసుకోండి. ఇటుక రాళ్ళు పెట్టుండే వాళ్ళు, సిమెంట్ రాళ్ళు పెట్టిన వాళ్ళు అయితే ఖచ్చితంగా అవి తీసేసి stands నే పెట్టుకోండి. మీకు చెప్పాం కదా, మనకు పాట్ని డైరెక్ట్ గా స్లాబ్ మీద పెట్టడం కంటే కూడా ఆ ఇటుకల కింద అలాగే ఆ సిమెంట్ రాళ్ళ కింద వాటర్ ఎక్కువ నిల్వ ఉంచుకుంటుంది, తేమ అస్సలు ఆరదు, దాని కింద డస్ట్ ఉంటుంది. తర్వాత ఒక్కొక్కసారి జర్రెలు తేళ్ళు ఇవి కూడా ఉంటాయి. కాబట్టి ప్లాంట్స్ పెట్టాలి టెర్రస్ మీద అనుకుంటే మంచి క్వాలిటీ అయిన stands, ఇలాంటి stands చూసి పెట్టుకోండి తప్ప మీరు ఇటుకలు ఇలాంటివి అయితే పెట్టద్దు. నేనైతే సజెస్ట్ చేసేది వీళ్ళ దగ్గర అండి. నేను ఇంతకుముందు చాలా stands అయితే కొన్నాను, కానీ ఇలాంటి stands, ఇంత స్ట్రాంగ్ గా ఉండేటువంటి stands నేనైతే ఇప్పటి వరకు చూడలేదు. అంత బాగుంది క్వాలిటీ అయితే, ఖచ్చితంగా మీకు అందరికీ నచ్చుతుంది. రీజనబుల్ అండి, ప్రైజెస్ అయితే కూడా రీజనబుల్ గా ఉన్నాయి. చెప్పాం కదా, స్టార్టింగ్ 39 రూపీస్కి మీకు పొడవుగా కావాలి అనుకుంటే అలా పెట్టుకోవచ్చు. సింగిల్ సింగిల్ పార్ట్స్ పెట్టుకునే వాళ్ళకి చిన్న సైజ్ నుంచి 8 ఇంచ్ పార్ట్ నుంచి పెట్టుకునేంత stands కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు కావాలి అంటే ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వీళ్ళ వెబ్సైట్ లింకు, అలాగే ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, ఒకసారి వీళ్ళు చెక్ చేయండి. చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎవరికైనా సరే stands కావాలి అంటే ఖచ్చితంగా ఈ క్వాలిటీ అయిన stands తెప్పించుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.